హాయ్ ఫ్రెండ్స్, అమ్మ అయితే ఈరోజు అయితే పనికి వెళ్ళింది, బాగోలేదని చెప్పేసి మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఇంటికి వచ్చేసింది అనమాట.
బాగలేదని తెలుసు కదా, పొద్దున్న చెప్పినా కదా వద్దు మా ఇంటికాడుండి వద్దనేసి, అయినా ఎందుకు పనికి పోయినావు?
ఇంకా అసలు బాగాలేదు, నేను నడవలేను అనేసరికి నేనైతే రైల్వే స్టేషన్కి పోయి అమ్మని తీసుకొస్తున్నాను. చూడండి, మా అమ్మ మాటల్లోనే విందాం.
బావు అమ్మా
నేను మా అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తున్నాం.
మాట్లాడే నేను పడిపోతామని వచ్చినా నేను రోడ్డుకి, లేకపోతే అసలు వచ్చి ఉండను. కాదు, బాగలేదని తెలుసు, నేను వద్దన్నా, అయినా ఎందుకు పోయినావు చెప్పు? నువ్వు కష్టం చేసి అంతలా ఎవరిని సాకాలా, ఎవరికి పెట్టాలా చెప్పా? ఇదే పుట్ట
నడుస్తాను ఓపిక లేదమ్మా.
మరి ఎందుకు పోయినావు? చేసి ఎవరిని సాకాలి నువ్వు? చేసి ఎవరిని సాకాలా, ఎందుకు పోయినావు చెప్పు? చెప్పు, మాట్లాడావు.
మాట్లాడలేను.
పని అంటే ఊరకుందా? కూక పెట్టిస్తారా డబ్బులా? పని చేస్తే ఇస్తారు. పని అంటే ఎట్టుంటుంది కష్టం.